ఆహా కేక.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చీమలపెంట వినోద్ కుమార్ గారు, మోడమీదపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా ఆహా
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి చాగంరెడ్డి సుబ్బారెడ్డి గారి జత కన్నా ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డమాను సాలమ్మ గారి జత బయలుదేరి రావాలని లేట్ చేయకూడదు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా ఆహా లైన్ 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 టచ్ కావాలి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత ఆరవ రౌండ్లో.
అనంతరావు ఎన్ని మాటలు ఫోన్ చేశాను. ఈ లైవ్లో అంటే ఇప్పుడు కాదు, నాలుగు రోజుల నుంచి చేస్తాను నేను. మళ్ళీ నీతో మాట్లాడమని నేను చంద్ర నేను చెప్పింది నేనే కాదు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అందుకే ఫోన్ చేసిన
మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
చంద్ర అంటే నేను శివాని చెప్పింటే శివ నాకు చేపలు పడతానని
కేక కేక.
అయితే ఇక్కడ హోమం జరుగుతుంటే ఇన్ని ఉన్నా. ఇప్పుడు ఒకటి నెట్లో ఒకటి పెట్టాలా? ఏం పెట్టాలంటే ఏం పెట్టాలంటే ఇప్పుడు మా జిల్లా మాజీ టీడీపీ మాజీ మాజీ మండలాధ్యక్షుడు
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
టీడీపీ మాజీ మండలాధ్యక్షుడు గుజ్జల రామకృష్ణయ్య గారి
ఆహా ఆహా
ఆ, ఆహా. రఘురామ్
నేను చెప్తాను, నువ్వు పో. నువ్వు ఏ కాడేనా ఒకటేనా? ఏ చంద్రాడి చంద్ర
పక్కన మీరు అవతలికి వచ్చాయి, అవతలికి వచ్చాయి, అవతలి. ఆహా, పోవాలా మీరు అందరూ పక్క పోవాలారా? పెద్దనా ఆ టవాలు వేసుకునే పక్క పోపా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జత తొమ్మిదవ రౌండ్ బార్డర్ లైన్ గమనించుకోవాలండి. బార్డర్ లైన్ జాగ్రత్త. బార్డర్ లైన్ టచ్ అయితే కొలతలు కడిగే తీయబడిన మీ జతలు క్రాస్ చేయబడనండి. ఆహా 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 ఆహా. వడ్డమాన సాలమ్మ గారు, వడ్డమాన గ్రామ, కాసనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉన్నాయి. పదమూడవ జత రెడీగా ఉండాలా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా.
తప్పేట శివకుమార్, తప్పేట శివకుమార్ ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలా?
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మాట వినిపిస్తానే మంచిది అనలేదేమమ్మా.
ఏంటన్నా
ఏరా ఇప్పుడు వస్తానువా?
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
ఈయన కూడా నీ పక్కనే ఉన్నాను పొద్దున్న నుంచి. ఈయన ఆడ హోమం జరుగుతుంటే
ఆహా
పక్కనే ఉండే పరిగెత్త వచ్చిన అవధూత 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 ఆడ హోమం జరుగుతుంటే ఉన్నా. ఈయన మామ వాళ్ళ భార్య హోమం ఇప్పుడే లే ఇప్పుడు వచ్చిన పొద్దున్న నుంచి ఉన్నాను ఇన్ని.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం వారి జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇన్ని కాదు, ఇన్ని ఇన్ని రౌండ్లు కొట్టాల్సిన
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, సమయం మూడు నిమిషాలు ఉన్నది.
పోతిరెడ్డిపల్లి చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోతిరెడ్డి వారు ఫస్ట్లో ఉన్నారు.
లాస్ట్ లో కొంచెం వెనక్కి వెళ్ళండి.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా, ఆహా. కేకా. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా పదిహేడు రౌండ్లు తిరిగి తొంభై ఆరు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాల. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లాస్ట్ లాస్ట్ బే
ఆహా, ఆహా. కేకా. సమయం ఆఖరి ఒక్క నిమిషం అన్నది. తిరిగి తొంభై ఆరు అడుగుల ఒక్క అంగుళ దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. యాభై సెకండ్లు line touch కావాలా?
లైన్లు line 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 లైన్ టచ్ కావాలా? ఓకే.
నలభై ఐదు సెకండ్లు ఉన్నది. తిరిగి తొంభై ఆరు అడుగుల ఒక్క అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చండి. సమయం ముప్పై సెకండ్లు. తొంభై ఆరు అడుగుల ఒక అంగుళం లాగాల. ఇరవై సెకండ్లు. పదైదు, పది.